ఓం శ్రీ మాత్రే నమః. రేపే ఏకాదశి, ఎన్నో శక్తులు కలిగిన రోజు. వృశ్చిక రాశి వారికి అక్షరాలా జరిగే మార్పులు ఇవే. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి ఏకాదశి ఏదైతే ఉందో ఇది ఎంతో శక్తివంతమైన ఏకాదశిగా చెప్పుకోవచ్చు. ఎన్నో వందల సంవత్సరాలకు ఒకసారి ఏకాదశి రావడం జరుగుతుంది. ఈ ఏకాదశి నుండి కూడా వృశ్చిక రాశి వారికి అద్భుతమైన మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. వృత్తి, వ్యాపార, కుటుంబపరమైన జీవితంలో విశేషమైన మార్పులు ఉంటాయి. ఈ మార్పుల వల్ల వృశ్చిక రాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఈ సమయం నుండి కూడా వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. చేపట్టిన ప్రతి పని కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతుందని చెప్పుకోవచ్చు. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. పట్టుదలతో కొన్ని పనులు ప్రారంభించి వాటిలో విజయాన్ని సాధిస్తారు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార పరంగా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. ఈ సమయంలో వ్యాపారంలో నూతన పార్ట్నర్ల ప్రవేశం ఉంటుంది. ఇప్పుడు వచ్చేటువంటి పార్ట్నర్ల కారణంగా మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారి వ్యాపార నిర్ణయాల విషయంలో మాత్రం నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. బయట స్నేహితుల సలహాలు కానీ కుటుంబ సభ్యుల సలహాలు కానీ మీకు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి ఇతర వ్యక్తుల సలహాలు మాత్రం అస్సలు పాటించవద్దు. వ్యాపార పరంగా అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం కొంచెం ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమలకు రావాల్సినటువంటి పర్మిషన్లు లేదా ప్రభుత్వం నుండి రావాల్సిన గ్రాంట్లు ఏవైతే ఉన్నాయో అవి కొన్ని పెండింగ్లో పడే అవకాశం కనిపిస్తుంది. పరిశ్రమల పరంగా చిన్న చిన్న ఒత్తిళ్లు అనేవి మాసంలో కొంచెం అధికంగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ముందుగానే ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా పనులు జరిపించినట్లయితే చాలా వరకు ఒత్తిడి నుండి బయటపడతారు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకు విద్యపై శ్రద్ధ ఉన్నప్పటికీ కూడా ఫోకస్ చేయలేకపోతూ ఉంటారు. ఎక్కువగా స్నేహాలకు, వ్యసనాలకు బానిసయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా కొన్ని పరిచయాలు మీ జీవితంలో ఉన్నటువంటి ఏవైతే కష్టాలు ఉన్నాయో వాటిని మరింత రెట్టింపు చేసే అవకాశం కనిపిస్తుంది. నూతన పరిచయాలకు మాత్రం విద్యార్థులు వీలైనంత వరకు దూరంగా ఉండడం మంచిది. విద్యార్థులకి ఈ సమయంలో రాసేటువంటి ప్రవేశ పరీక్షలు కానీ, ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించి పరీక్షలు లేదా ఇతర కోర్సులకు సంబంధించిన పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉత్తీర్ణత అనేది కొంచెం కష్టంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. పాస్ అవ్వడం జరుగుతుంది, కానీ మీరు పెట్టుకున్న టార్గెట్లు రీచ్ అవ్వాలంటే మరింత ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు సానుకూలంగానే సాగే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగరీత్యా పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. తోటి ఉద్యోగస్తుల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగ విషయంలో మీకు కొంచెం పని భారం ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. తోటి ఉద్యోగస్తులు కొంతమంది సెలవుల్లో ఉండటం వల్ల వారి యొక్క పని బాధ్యత కూడా మీ మీద పడే అవకాశం కనిపిస్తుంది. అయితే మీరు పడ్డటువంటి కష్టానికి భవిష్యత్తులో మంచి గుర్తింపు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రీత్యా ఎవరైతే ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం నుండి వేరొక ఉద్యోగానికి మార్పులకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు తాత్కాలికంగా వాయిదా వేసుకోవడమే మంచిది. నూతన మార్పులకు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అనుకూలంగానే సాగుతాయని చెప్పుకోవచ్చు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల జోలికి కొంచెం వెళ్ళకపోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించిన రైతులకు అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందుతాయి. వ్యవసాయ ఫలితాలు చాలా వరకు అనుకూలంగానే ఉండబోతున్నాయి. ఇక గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎలాంటి వివాదాలు ఉండవు. కుటుంబ పరంగా ప్రశాంత వాతావరణం ఉంటుంది. కొన్ని ముఖ్యమైన అంశాలకు సంబంధించి కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. సంతానం మాట వినడం, మీరు చెప్పినట్టు నడుచుకోవడం, సంతాన ప్రవర్తనలో మార్పు అనేది ఉంటుంది. ఈ మార్పు వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా కూడా ఈ మాసం కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి ఖచ్చితంగా బయటపడతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులు చేసే చిన్న చిన్న తప్పులు, నిర్లక్ష్యం కారణంగా కొన్ని భారీ కాంట్రాక్టులు చేజారే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో ఆటంకాలు ఏర్పడుతున్నా, వివాహం ఆలస్యం అవుతున్నా అటువంటి వారు మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన ప్రారంభించడం మంచిది. ఈ రాశికి సంబంధించిన రాజకీయస్తులు ఈ మాసంలో ఎంతో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారు. ప్రజాబలం, అనుచరుల బలం పెంచుకోవడంపై ఎక్కువగా దృష్టి పెట్టవలసి ఉంటుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించే కళాకారులకి విపరీతమైన ధన వ్యయం ఉంటుందని చెప్పుకోవచ్చు. అనవసర పార్టీలు, విందు వినోదాలు, జలసాలపై ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. అలానే కొంతమంది వ్యక్తులకి డబ్బు పరంగా మీరు మధ్యవర్తులుగా వ్యవహరించడం వల్ల వారు వాటిని తీర్చలేక ఆ భారం మీ మీద పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో ముఖ్యంగా మధ్యవర్తులుగా ఎవరికి కూడా వ్యవహరించవద్దు. ఈ రాశివారి ఈ మాసంలో నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి అధికంగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎంతో కాలంగా విడిపోయినటువంటి కొంతమంది కుటుంబ సభ్యులను మరలా కలిసే అవకాశం కనిపిస్తుంది. ప్రేమ వ్యవహారాలకు మాత్రం కొంచెం వృశ్చిక రాశివారు దూరంగా ఉండడమే మంచిది. ప్రేమికుల మధ్య వివాదాలు ఎక్కువగా ఉంటాయి. మనస్పర్ధలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. సున్నితంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో గృహ మార్పులు కానీ లేదా గృహ కొనుగోలు, నిర్మాణాలకు చేసేటువంటి ప్రయత్నాలు చాలా వరకు సానుకూలంగానే సాగుతాయి. నూతనంగా గృహ నిర్మాణం ప్రారంభించేవారు ముందుగా దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని దర్శించుకుని నిర్మాణాలు కనుక ప్రారంభించినట్లయితే ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఇష్టదైవ నామస్మరణ మరింత బలాన్ని చేకూరుస్తుంది. అలానే శివాలయ దర్శనం ద్వారా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.